ఈ నెల 23 మనకు శనివారం శ్రావణ అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఏంటంటే కనుక మీ గుమ్మానికి ఇది కట్టండి. అలా కడితే మీ కష్టాలు దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఇంకా అమావాస్య తర్వాత నుంచి మనకేంటంటే కనుక అంటే ముందే అమావాస్య ఇంకా చివరి రోజు కదా శ్రావణ మాసం కాబట్టి అమావాస్య అత్యంత శక్తివంతమైనది. నార్మల్గా చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి అమావాస్య. అందుకే ఏంటంటే కనుక గుమ్మానికి ఇది కట్టారనుకోండి, మీ ఇంట్లో నుంచి ఇంకా లక్ష్మీదేవి బయటికి వెళ్ళదు. అలానే కాకుండా మీ కష్టాలను తీరుస్తుంది, మీకుండే ఇబ్బందులను కూడా పోగొడుతుంది అనమాట. అమావాస్యకు మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే కనుక చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఎందుకంటే అమావాస్యను అతీత శక్తివంతమైనదిగా భావిస్తారు. అమావాస్య రోజు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని కూడా అందరికీ నమ్మకం ఉంటుంది కదండి. కాబట్టి ఏంటంటే ఈ అమావాస్యను వదులుకోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేయండి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, ఎలాంటి బాధలున్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక అవన్నీ కూడా పోతాయన్నమాట. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు అస్సలు ఊహించలేరనమాట. అంత మంచి ఫలితాన్ని మీరు పొందుతారనమాట. ఎలా చేయాలి పరిహారం, ఎలాంటి నియమాలను మనము ఈ శ్రావణ అమావాస్య రోజున పాటించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక దేని శక్తి దానికి ఉంటుంది. అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయని మనము నమ్ముతూ ఉంటాము. అలానే ఏంటంటే కనుక అమావాస్య చాలా పవర్ఫుల్ అని కూడా మనం చెబుతూ ఉంటారు కదా, మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు అమావాస్య చాలా శక్తివంతమైనదని భావిస్తూ ఉంటాం. కాబట్టి అమావాస్య రోజు నుండి కొన్ని పరిహారాలు చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో మనకేంటంటే కనుక అనేక రకాల ఇబ్బందులు ఉంటాయండి. ఎన్ని ఇబ్బందులు ఉంటాయంటే కనుక అసలు మనం సమస్యలతో సతమతమైపోతాము, సమస్యలతో బాధపడిపోతూ ఉంటాము, ఎవరికి చెప్పుకోలేము, ఎవరితో మనం పంచుకోలేము, ఎందుకు మాకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి అన్నట్టుగా ఏంటంటే కనుక మనము మనలోనే మనం ఏంటంటే కుంగి కృషించిపోతూ ఉంటాము. మన సమస్యలను మనం ఇతరులకు చెప్పుకుందామా, నలుగురు చూసి నవ్వుకుంటారు. ఎవరికి చెప్పకుండా మనలోనే దాచుకుంటామా, మనం బాధపడి మన అనారోగ్య సమస్యలు మనకు మళ్ళీ అంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఇంటి పరంగా ఏంటంటే కనుక మనం అంటే గిట్టని వారు మన ఇంటిపై చెడు ప్రయోగం చేస్తారు. చాలా మంది కూడా ఏంటంటే కనుక మన ఇంటిపై లేని పోనివ్వండి అంటే అబద్ధాలు సృష్టించటం, దిష్టి పెట్టడం, మన ఎదుగుదలను ఆపటం, ఎదుగుదల చూడలేకపోవటం, మనం బాగా బ్రతికితే కొంతమంది ఓర్వలేకపోవటం, అలానే దిష్టి పెట్టడం, ఏదేదో ప్రయోగాలు చేయించి మన ఇంటిని ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇలా కిందికి వెళ్ళేలాగా చేసేస్తారు. సంపాదన తగ్గిపోవటం, బాధలు రావటం, ఇంట్లో విపరీతంగా గొడవలు జరగటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, అశాంతి పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక సర్వసాధారణంగా మనం అనుభవిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కొంతమందికి ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికి అమావాస్య అంటే అసలు పడనే పడదండి. ఎంత బాధపడిపోతారంటే కనుక అమావాస్య వచ్చిందంటే, అమావాస్య వస్తుందంటే మాకు చాలా భయం అండి, మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతాయండి, పిల్లలకు పడదు, మా భార్యాభర్తలకు పడదండి, ఒకరి మాట ఒకరు వినరే వినరు, అసలు ఈ అమావాస్య వస్తేనే మేము చాలా భయపడుకుంటూ ఉంటాము అన్నట్టుగా కూడా కొంతమంది ఉంటారండి. ఇది అందరూ ఉంటారని చెప్పట్లేదు, కొంతమంది మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా పనిచేస్తుంది అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటి పరంగా పర్ఫెక్ట్ ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం ఏదైనా ఉంటుందా అంటే కనుక ఈ పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో చెప్పే వస్తువులు కావచ్చు, ఇప్పుడు చెప్పుకునేవన్నీ కూడా అండి పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని అంటే కూడి ఉంటాయన్నమాట. ఇవి చాలా శక్తితో ఉండే వస్తువులు కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒక రోజు ముందైనా సరే తెచ్చుకోండి, లేదంటే అదే రోజు తెచ్చుకొని మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ కట్టండి. సమయం అంటూ ఏమీ లేదండి, ఆ రోజంతా కూడా మనకు బాగానే ఉంటుంది. అమావాస్య ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మార్చుకోవటానికి మనకు ఉపయోగపడుతుందన్నమాట అమావాస్య. కాబట్టి ఏంటంటే అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టుకుంటే ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు. నరదిష్టి ఉన్నా, లేదంటే చాతబడి మన ఇంటిపై చేయించినా, మన ఇంటిపై ఏదైనా ప్రయోగం చేయించినా సరే అది మన ఇంట్లోకి రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. చాలామంది అనుకుంటారు మా ఇంటిపై చాలా ప్రయోగాలు ఉన్నాయండి, ఇవి కట్టడం వల్ల పోతుందండి అంటే కనుక ఖచ్చితంగా పోతుంది. తిదివార నక్షత్రం మనకు బాగుంది కదా, మరి మనం కట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది కదండి. కాబట్టి మీ ఇంటికైతే ఇది కట్టండి. అమావాస్య రోజున ఉదయాన్నే లేచి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేయండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి, ఖచ్చితంగా చల్లండి. అలా చల్లేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టండి. చాలామంది అమావాస్య అంటే ఇంట్లో దీపమే పెట్టారు, కానీ పెట్టుకోవాలండి. ఇంట్లో దీపం పెడితే మంచిదండి, మన ఇంట్లో ఐశ్వర్యం వస్తుందన్నమాట. ఆ వెలుతురు ఎలాగొస్తుందో అలా ఏంటంటే కనుక మన జీవితం మారుతుందన్నమాట. మన జీవితాలలో చీకటి పోయి వెలుగు వస్తుందని అర్థం. అమావాస్యకు దీపం పెడితే మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కని పెట్టండి. నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, స్నానం అయితే చేయండి. అమావాస్య రోజు ఇంటిల్లి పాది కూడా అండి తలస్నానం చేయాలి. అలా చేస్తే దరిద్రం పోతుంది. ఆ రోజు మనం యాక్టివ్గా ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే చెడు అనేది మన దగ్గరికి రాదు. కాబట్టి స్నానం ఖచ్చితంగా తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మనం ఏంటంటే కనుక ఇలా రాళ్ళ ఉప్పు కానీ లేదంటే కనుక పసుపు కానీ ఏదైనా ఇవి మంగళకరమైన వస్తువులు అండి, చెడును తీసేసే వస్తువులు కాబట్టి గుర్తుపెట్టుకోండి. ప్రతి అమావాస్య కూడా ఒక రెండు రాళ్ళ ఉప్పు రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు, కళ్ళుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది వేసుకోవచ్చు. అలానే చిటికెడు పసుపు, పసుపు కూడా చాలా మంచిదే కదా. నీళ్ళలో చిటికెడు వేసేసుకుని స్నానం చేస్తే చాలు, మనకు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. చెడు అనేది జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. స్నానం చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ వస్తువులు ఒకవేళ మీ ఇంట్లో ఉంటే తీసేసుకుని ఈజీగా మీరు చేసుకోవచ్చు. లేదండి మా ఇంట్లో లేవంటే అప్పటికప్పుడు మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని ఉదయం తెచ్చుకొని సాయంత్రం కూడా చేసుకోవచ్చు, లేదంటే ఉదయమే చేసేసుకోవచ్చు అనమాట. ఎరుపు రంగు వస్త్రం అయితే ఖచ్చితంగా మనకు కావాలండి. రైక ముక్క ఉంటుంది కదా, జాకెట్ పీస్ అంటాము, జాకెట్ ముక్క అంటాం కదా, అది తీసుకోండి. అది తీసేసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, 5 యాలకులు, ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, కొన్ని అక్షంతలు, చిటికెడు 2 ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలు, పటిక ముక్క చిన్నది, అలానే పచ్చకర్పూరం. ఇక్కడ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి. లక్ష్మీ గవ్వలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. ఈ గవ్వలు అలానే ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటాయి. అలానే కాకుండా పట్టిక దిష్టిని తీసేస్తుంది, దరిద్రాన్ని తీసేస్తుంది. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అంటే రాహుకేతు ప్రభావాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదండి గ్రహాలకు, శని గ్రహానికి, శుక్రగ్రహానికి, ఇలా ఏంటంటే కనుక నవగ్రహాలకు నవధాన్యాలు పనిచేస్తాయి. ఇంకా పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం. చిటికెడు పెట్టుకుంటే చాలు. పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూరం అయినా సరే పెట్టుకోండి. అలానే కుంకుమ, పసుపు, అక్షంతలు మన ఇంట్లో ఉంటాయి, కర్పూరం మన ఇంట్లో ఉంటుంది. పట్టిక ముక్క చిన్నది తెచ్చుకొని పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నవధాన్యాలు మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి, ఒక స్పూన్ అన్ని తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీ గవ్వలు మన ఇంట్లో ఉంటే తీసుకోండి, లేకపోతే 2 కొనుక్కొచ్చుకోండి, రెండే తెచ్చుకోండి. మీరు ఈ ప్లేస్లో పసుపు గవ్వల ప్లేస్లో నల్ల గవ్వలు కూడా పెట్టుకోవచ్చు. అలా ఇవన్నీ కూడా పెట్టండి. చూడండి ఇక్కడ 5 ఏంటంటే కనుక యాలక్కాయలు, 2 లక్ష్మీ గవ్వలు, చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, చిటికెడన్ని అక్షంతలు, ఒక 2 కర్పూర బిళ్ళలు, లేదంటే చిటికెడు పచ్చ కర్పూరం. ఆ తర్వాత అందులో ఇంకా ఒక స్పూన్ అన్ని మనకేంటంటే కనుక నవధాన్యాలు, అలానే కాకుండా పట్టిక ముక్కను పెట్టి ఇంకా మనం మూట కట్టి దానికి ఏంటంటే కనుక దీపం ధూపం చూయించి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధూపం చూయించండి. ధూపం అంటే కనుక ధూపం మన ఇంట్లో అమావాస్య రోజు ఖచ్చితంగా మనం వేసుకుంటాం. ఒకవేళ వేసుకోమండి అంటే అగరబత్తులు వెలిగిస్తాం కదా, దాని నుంచి ధూపం వస్తుంది కదా, ఆ ధూపమైనా సరే పర్వాలేదు చూయించండి. అలా చూయించి కూడా మీరు ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మానికి ఇంకా వేలాడ తీసుకోండి. మీ సుడి తిరిగినట్టే, మీకు ఐశ్వర్యం కలిగినట్టే, అభివృద్ధి ఇంకా జరిగినట్టే, మీకేంటంటే కనుక మంచి ఇంకా చేకూరినట్టే అండి. కాబట్టి అమావాస్య రోజున వదులుకోకుండా చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఇది ఒక్కసారి కడితే అందులో ఉండే వస్తువులు ఏవి కూడా పాడైపోవు, ఏవి కూడా చెడిపోవు. అన్నీ మీరు ఎలాగైతే కడతారో అలాగే ఉంటాయన్నమాట. అక్కడ పాడైపోయే చెడిపోయే ఛాన్స్ కూడా మనకు లేదని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కట్టేసి వదిలేసి ఇంకా మీరు ఏంటంటే కనుక శుక్రవారం, ఒక శనివారం, ఒక అమావాస్య, ఒక పౌర్ణమికి ఏంటంటే కనుక ధూపం చూపిస్తూ ఉండండి. దీని పవర్ ఎప్పుడు దిగిపోతుందంటే కనుక మళ్ళీ మీ ఇంట్లో అండి ఒక 3 నెలల తర్వాత అనుకోండి, లేదంటే 2 నెలల తర్వాత గొడవలు ఇలాగే జరుగుతున్నాయి, మళ్ళీ ఇబ్బంది వస్తుందంటే కనుక దాని పవర్ దిగిపోయినట్టు. అది దిష్టిని తీసేసుకుంటుంది, చెడును తీసేసుకుంటుంది, ఇంటిపై జరిగే ప్రయోగాలను తీసేసుకుంటుంది, అలానే కాకుండా మనకుండే ఇబ్బందిని కూడా తీసేసుకుంటుంది అనమాట. అలా కనుక మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇంకా మీకు మళ్ళీ ఇంకా పవర్ దిగిపోయింది, మా ఇంటిపైన చెడు ఎక్కువగా ఉంది కాబట్టి దిగిపోయింది అనేసి మీరు ఏంటంటే కనుక దాన్ని తీసేసి ఏదైనా పారే నీళ్ళలో పడేయండి, లేదంటే ఎవరో తొక్కని ప్రదేశంలో పడేసుకోండి, సరిపోతుంది. ఇంకా అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఈ పరిహారం కూడా చేయొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ ఇంటి సింహద్వారానికండి కలబంద మొక్కను వేలాడదీయండి. అలా వేలాడదీసుకున్న మంచిదే అండి. అమావాస్య రోజున కలబంద మొక్కను వేలాడదీస్తే ముగ్గురమ్మలు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి రూపమే కలబంద మొక్క. అలానే కాకుండా ఏంటంటే కనుక కలబంద మొక్క త్రిమూర్తులు త్రిమార్తలకు స్వరూపంగా భావిస్తారు. కలబంద మొక్క ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, అదృష్టాన్ని ఇస్తుంది, చెడుని తీసేస్తుందని నమ్ముతూ ఉంటారు. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి ఒకవేళ కట్టడం ఇష్టం లేకపోతే ఇప్పుడు చెప్పే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం చేయండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అంటే రెండు చేయమని చెప్పట్లేదు, ఏదైనా ఒకటి చేసుకోండి. ఇలా ఏంటంటే కనుక మీరు కలబంద మొక్క ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక నిమ్మకాయ పచ్చిది పెట్టుకోండి, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, చిన్న కలబంద మొక్క ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత మొక్క అయితే చాలు. అది పీక్కొచ్చుకుని దాన్ని క్లీన్ చేసుకుని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇవన్నీ కూడా మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయండి. అలా కూడా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు వస్తాయండి. అలా కూడా మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుంది, మీ ఇంట్లోకి చెడు అనేది రాదు. ఒకవేళ వస్తుంది మీ ఇంట్లోకి చెడు అంటే కనుక అది గుమ్మం దగ్గర ఆగిపోతుంది, మీ ఇంట్లోకి అసలు రానే రాదనమాట. మీరు ఏంటంటే కనుక అప్పుడు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంట్లో ఏంటంటే కనుక సమస్యలు రాకుండా చూసుకోవచ్చు, ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు. మన ఇల్లు మనకు అనుకూలించేలాగా కూడా చేసుకోవటానికి ఈ పరిహారం మరి మనకు అనుకూలిస్తుంది కదా. అందుకే ఏంటంటే మీరు ఈ పరిహారం కూడా చేసుకోండి. అంటే రెండిట్లలో ఏది నచ్చితే అది చేసుకోండి. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి అంటే తీసేసుకొని చేసేసుకోవచ్చు. రెండింటి వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇబ్బంది అంతా కూడా పోతుంది, బాధలన్నీ కూడా పోతాయి. అమావాస్య అనుకూలిస్తుంది, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేస్తుంది, ఇంకా బయటికి వెళ్ళదు, గుమ్మం దాటదు. అలానే కాకుండా ఐశ్వర్యవంతులుగా కూడా మారుతాం, కుబేరులు అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. మనకేంటంటే కనుక చాలా బాధలు సమస్యలు ఉంటాయండి. ఇల్లు కలిసి రావట్లేదు, ఇల్లు భరించలేదంట అంటే భరించదు కదా. కొన్ని కొన్ని ప్రయోగాలు జరిగినప్పుడు ఏంటంటే కనుక ఇల్లు భరిస్తుంది, భరించదు. కొన్ని కొన్నిసార్లు భరించినప్పుడు బాధలను ఇస్తుంది, భరించినప్పుడు సుఖాలను ఇస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకోవటానికి ఈ పరిహారం అండి. మీ చేతులతో మీరు కొన్ని పరిహారాలు చేసుకున్న, కొన్ని విధి విధానాలను ఆచరించిన తప్పక ఏంటంటే కనుక ఫలితాలు అధికంగా వస్తాయండి. ఖచ్చితంగా మార్పులను మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం మన చేతులతో చేసుకుంటాం కదా, ఫలితం తప్పక వస్తుంది. కొంతమంది అనుకుంటారు మనం చేసుకుంటే ఏం ఫలితం వస్తుంది, సాధువుల దగ్గరికి వెళ్ళి చేసుకున్న, మునుల దగ్గరికి వెళ్ళి చేసుకున్న ఫలితాలు అధికంగా వస్తాయంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకునే దానికన్నా మనకు మనం చేసుకుంటే ఫలితం వస్తుంది. వాళ్ళు ఏంటంటే కనుక డబ్బు కోసం అంటే పరిహారం చేసి ఇస్తారా, తెచ్చుకుంటామా, మన ఇంట్లో పెట్టుకుంటామా, దాని పవర్ ఉన్నంత రోజులు అది పనిచేస్తుంది. ఆ పవర్ దిగిపోయిన తర్వాత అదేం పనిచేయదు, మళ్ళీ యాజ్ it is ఇలాగే జరుగుతుంది. ఇదేంటంటే కనుక వేలకు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే మన చేతులతో చేసుకుంటే ఒక 100 రూపాయలతో పోయేది ఎందుకంటే వేలు వేలు ఖర్చు పెట్టాల్సింది. ఒక 100 రూపాయలు పెడితే మనకు ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుంది కదా, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి అమావాస్యను మాత్రం వదులుకోకండి. శ్రావణ అమావాస్యకు అతీత శక్తి ఉందని నమ్ముతూ ఉంటారు, అతీత శక్తివంతమైనదని భావిస్తూ ఉంటారండి. శ్రావణ మాస పరమ పవిత్రమైనదనమాట. శ్రావణ మాసం అమావాస్య ఏంటంటే కనుక చాలా చాలా పవర్ని కలిగి ఉండే అమావాస్య. లక్ష్మీదేవికి నార్మల్గానే అమావాస్య అంటే చాలా ఇష్టం అండి. మనకు అందరం కూడా ఏంటంటే కనుక అమావాస్య అంటే దీపావళి అమావాస్య కావచ్చు, శ్రావణ అమావాస్య కావచ్చు, కొన్ని అమావాస్యలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి నిజం చెప్పాలంటే కనుక చాలా ఇష్టం అనమాట. అమావాస్య రోజు అమ్మవారు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమావాస్య రోజు ఏంటంటే కనుక తలకు మనము నూనె రాయకూడదు, గోర్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, ఇంట్లో నాన్ వెజ్ను వండుకోకూడదు. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అంటే మనం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనము అంటే మనం అంటే గిట్టని వారు, మనం అంటే పడని వారి యొక్క కంట్లో కూడా మనం పడకూడదు. అక్కడికి ఏంటంటే కనుక వెళ్ళటం ఇలాంటివి చేయకూడదు. రోడ్ల మీద అవి ఇవి పడేసి ఉంటారు కాబట్టి మనం ఏంటంటే కనుక రోడ్ల మీద నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే మనం నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి, కింద ఏముంది అన్నట్టు చూసుకుంటూ నడవాలి. అలానే ఏంటంటే కనుక అమావాస్య ఎంత మంచి చేస్తుందో అంత చెడు చేస్తుంది. కొంతమందికి అమావాస్య అంటే భయం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు అమావాస్య రోజు ఉదయం స్నానం చేయగానే ఒక నిమ్మపండుని తీసుకుని చక్కగా దాన్ని దైవరూపంగా భావించి చిన్నది నిమ్మపండు ఏంటంటే కనుక జేబులో పెట్టుకోండి. నిమ్మపండు అంటే నిమ్మకాయ అండి. అది జేబులో పెట్టుకుని అమావాస్య అయిపోయిన తర్వాత తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక చక్కగా కాలి కింద పెట్టి, ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. అది మీరేంటంటే కనుక రోడ్డు మీద చెయ్యండి, ఇంట్లో చేసుకోకండి. ఇంకా ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఒకవేళ అమావాస్య పడకపోతే అమావాస్య అనుకూలించేలాగా, అమావాస్య రోజు మీకు మంచి జరిగేలాగా, ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి అమావాస్య అనేది మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ పరిహారం కూడా మీరు ఆచరించవచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే అమావాస్య రోజు అండి దిష్టి తీసేసుకుంటారు కదా, మీరు ఈ విధంగా దిష్టి తీయండి. గాజు గ్లాసులో నిండుగా కాకుండా సగ భాగానికి ఏంటంటే కనుక నీళ్ళని తీసుకుని అర స్పూన్ అంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలానే అందులో ఒక చీడి గింజ, ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి. ఇలా పోసిన ఈ నీళ్ళు ఏంటంటే కనుక మనలో ఉండే మనకు తెలియని కొన్ని నెగిటివ్ ఎనర్జీలతో పాటు కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయి. మానవ శరీరంలో ఏంటంటే కనుక చెడు అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు, ఉంటుంది తప్పకుండా. ఏంటంటే కనుక చెడు ఉండటం వల్లనే మనకి ఏంటంటే బద్ధకము, నీరసము, పని చేయకుండా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. కొంతమంది ఏంటంటే కనుక పిచ్చి వాళ్ళలాగా మారిపోతారండి, మనం చూస్తాము. ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అండి మన అంటే మైండ్ అనేది సరిగ్గా పనిచేయదు, మన అయోమయ స్థితిలో పడిపోతాము. మనకేంటంటే కనుక ఏ సమయంలో ఏం చేస్తున్నామో అర్థం కాదు, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధపడిపోవటం, మైండ్ అనేది సరిగ్గా పనిచేయకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఎవరైనా ఏదైనా చేయిస్తే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మన ప్రవర్తన కూడా ఏంటంటే కనుక సరిగ్గా ఉండదు కదా. అలాంటప్పుడు మీరు నమ్మకంతో చేసుకోండి. నిజంగా తర్వాత మీరే చెబుతారు, నిజమండి మాకు ఉపయోగపడిందండి, మాకు మంచి ఫలితం వచ్చిందండి, ఈ పరిహారం చేసిన తర్వాత మాకేందో మంచిగా అనిపించిందండి, చాలా మంచి ఫలితాన్ని అయితే మేము చూసామండి అంటారు. ఎందుకంటే ఇది 99% ఫలితాన్ని ఇచ్చే పరిహారం, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇంకా దీంట్లో మీకు ఎలాంటి సందేహం లేదు, డౌట్ లేదు. అందుకే గాజు గ్లాసులో నిండుగా నీళ్ళని తీసుకోకండి. అది తల చుట్టూతో తిప్పుతుంటే ఆ నీళ్లు మీద పడితే పరిహారం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇది చాలా మందికి తెలియదు. కొంతమంది ఏం చేస్తారంటే నిండుగా నీళ్ళని తీసుకుని అందులో ఏవేవో వేసుకుని మీద పడ్డ తిప్పుతూ ఉంటారు. అలా చెయ్యకండి. మనము పరిహారం కోసం నీళ్ళని తీసుకుంటే ఒక్క చుక్క పడకూడదండి, కింద పడితే అది వేస్ట్ అనమాట. ఇంకా అందుకే గాజు గ్లాస్ని మీరు ఏంటంటే ముందుగానే తుడిచేసి అందులో సగ భాగం అంటే 3 వంతుల నీళ్లు తీసుకుని ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసిన తర్వాత అందులో మీరు ఒక జీడిగింజను వేసేసి అర స్పూన్ అంత పసుపు పోసేస్తే చిటికెడ కుంకుమ పోయాలి. ఇంతే, ఇంకింతకు మించి ఇంకా మీరు ఏం చేయకండి. జీడిగింజ మాత్రం ఖచ్చితంగా వేయండి. అలా వేసేసి తల చుట్టూతా కనీసం 9-11 సార్లు తిప్పాలి. తిప్పేటప్పుడు ఏంటంటే కనుక మన ఫేస్ తూర్పు ముఖాన ఉండాలి. అలానే కాకుండా మనకు మనం చేసుకోరాకపోతే మన ఇంట్లో మన పెద్దవారు ఎవ్వరున్నా సరే వాళ్ళతో చేయించుకోవచ్చు. అలా చేయించుకొని ఈ నీటిని ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మాత్రం అస్సలు పోయకూడదు. ఇంటి బయటకు వచ్చేసి తొక్కని ప్రదేశంలో పోసుకోండి. జనావాస తిరగరు, తొక్కరు ఇక్కడ అంటే కనుక ఆ ప్రదేశంలో పోసేయండి. అలా పోసేసి ఆ గ్లాస్ని కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. మళ్ళీ మీరు ఈ పరిహారం చేసుకుని వాళ్ళకి వీళ్ళకి ఎదురు వెళ్ళకండి. మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, మన వల్ల వేరే వాళ్ళకి మనది అంటే చెడుగాలి సోకకూడదు. కాబట్టి మన ఇంట్లో పిల్లలు ఉన్నా సరే ఆ పిల్లల్ని కొంచెం పక్కన పెట్టేసి మీరు ఈ పరిహారం చేసుకోండి. ఎవరికైనా సరే, చిన్న వాళ్లకు పెద్దవాళ్లకు ఎవరికైనా సరే దిష్టి ఉంది, దోషం ఉంది, ఇబ్బంది ఉంది, బాధ ఉంది, ఇలా మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, మాకు ఎవరు ఏదో చేయించారు, ఇలాంటివి నమ్ముతాం కదండి. మనకు అనుమానం కూడా ఉంటూ ఉంటుంది కదండి. అలాంటి అనుమానం నుంచి కూడా మనం బయటపడటానికైతే పరిహారం మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందండి. మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ జీవితాన్ని ఏంటంటే కనుక ఖచ్చితంగా మారుస్తుందన్నమాట. ఇంకా ఈ పరిహారం ఏంటంటే కనుక చక్కగా మీకు పనిచేస్తుంది కాబట్టి చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఈ అమావాస్య మాత్రం మామూలుగా లేదండి. శని బాధల నుంచి కూడా మీరు విముక్తి పొందడానికి, శని నుంచి కూడా మీరు బయటపడటానికి, శని అనేది మీ దరిదాపుల్లోకి రాకుండా పోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలే మీకు ఏంటంటే కనుక ఫలితాలను అధికంగా ఇస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా పోగొట్టుకోండి. దిష్టి దోషముతో పాటు చెడు శక్తులు కూడా ఏదైనా మీకు ఆవహించి ఉంటే వాటి నుంచి కూడా మీరు బయటపడండి.
చాలా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. చాలామంది కూడా దీన్ని ఆచరించేసి ఫలితాలను పొందారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజున మీరు కూడా చేసుకోవటం వల్ల అనేక రకాల దోషాల నుంచి, దిష్టి నుంచి, దరిద్రం నుంచి, కష్టం నుంచి మీరు బయటపడతారని చెప్పొచ్చండి.